అరటి దూట కూర చేసుకుందాం. కూర తరిగి సిద్ధం చేసుకునే లోపల ఇలాగ ఒక నాలుగు ఎండు ఎండుమిరపకాయలు, మూడు చెంచాలు ఆవాలు, ఇది నీళ్ళలో నానబెట్టుకోవాలి. అంటే కూర మనం తరగడానికి వాటికి కనీసం ఒక అరగంట టైం పడుతుంది. తరిగి వాటిని ఉడికించి రెడీ చేసినట్టుకి. దీని లోపల ఇవి ఒక అరగంట సేపు నాననిద్దాం. కూర అంతా సిద్ధమైపోయి ఇంకా ఇది పెట్టుకోవాలనుకున్నప్పుడు ఆవకుండా ఇలా రెడీ అయిపోతుంది. దూట ముక్కలు వేయాల్సిన ఈ గిన్నెలో కొద్దిగా పెరుగేసుకుందాం. పెరుగేసుకుని కలుపుకుందాం బాగా. ఇలాగ ఇంత లేట్ అవుతూ ఉంటుంది. దీని మీద మజ్జిగ గిన్నెలో వేసుకుందాం. తల్లి తన బిడ్డను జాగ్రత్తగా దాచుకున్నట్టుగా ఈ దూటని ఈ పైన ఉన్నటువంటి ఇది అలా దాచుకుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం దాన్ని తల్లిని బిడ్డని దూరం చేసినట్టుగా దీన్ని దూరం చేస్తూ రావాలి. ఇప్పుడు ఈ పై లేయర్ ఇలా వస్తేనే మనకి దూట పనికి వస్తుంది. అంటే ఎంత గట్టిగా తల్లి కాపాడుతుంది తన బిడ్డని. ఇలా కూర చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు కూరలో పడిపోదాం. మనం వండుకోబోతే దీన్ని ఏం చేస్తారంటే అరటి ఈ ఉంది కదండి పీచు, వీటితోటి అరటి నార అంటారు. నార తీసి చీరలు తయారు చేసుకుంటారు. ఆ చీరలు కూడా చాలా బాగుంటాయి. వీలైతే వెతికి కొనుక్కోవచ్చు. మొత్తం అన్ని విధాలుగా పనికి వచ్చేది అరటి మనకి. ఇలా పిండేసి ఒక పది నిమిషాలు అట్టి పెడదాం. అప్పుడు మళ్ళీ నీళ్ళతో కడుగుదాం, దాని తర్వాత ఉప్పు నీళ్ళతో కడుగుదాం. తర్వాత కుక్కర్లో పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేంతవరకు మాత్రం ఉడికించుకుందాం. ప్రస్తుతానికి ఇది ఆపేద్దాం.
లేదు బాగా కడిగేసి ఉడికించుకోవాలి విడిగా. ఇందాక చూపించిన అరటి దూటలో మనకి ఇంత వేస్ట్ అయిపోయింది. అంటే ఇదంతా కూడా దానిపైన ఉన్నటువంటి రక్షణ కవచం. అది సంగతి. దూట ఇలాగ ఉప్పులో వేసి ఉడికిస్తున్నా. మజ్జిగ నీళ్ళతో కడిగాను. అన్నీ చేసిన తర్వాత ఉప్పు నీళ్ళతో కడిగి ఒక రెండు మూడు చుక్కలు నూనె వేసి ఉడికిస్తాను. నూనె వేయడం వలన విడివిడిగా వస్తుంది అన్నమాట. అందుకు ఇప్పుడు దీని మూత తీసి చక్కగా ఉడికినటువంటి దీన్ని నీళ్లు తీసేద్దాం. ఈ స్ట్రైనర్లో వేసేద్దాం. ఒక రెండు నిమిషాలు ఆరబెట్టి తీద్దాం. దీన్ని కొంతసేపు అలా పెడదాం. ఈ నీరు చాలా బాగా ఉపయోగపడుతుంది. మొక్కలు పోసేద్దాం. ఇప్పుడు ఆవాలు మొత్తం ఒకసారి కలపాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు బాగా కలిపి కొద్దిగా ఇంగు వేద్దాం. ఇంగు వేసిన కొద్దిగా పసుపు బాగా కలపాలి. ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగిన వేసుకోవాలి. ఇవి చక్కగా వేగాలి. ఇందులో కూర ముక్కలు వేసుకోవాలి. అదే దూటగా తరిగి ఉడికించుకున్న దూట ముక్కలు ఉన్నాయి కదా, అవి మరోసారి పిండేసి వేసుకోవాలి. నేను మూడు నాలుగు సార్లు కలుపుకొని పెట్టుకుంటే సరిపోతుంది. కూర ఆల్రెడీ ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేస్తాను. అలాగే ఆవగుండ ఒకటి సిద్ధం చేసుకుందాం. నీళ్ళలో తల్ల తడవమని చెప్పేసి ఆవాలును ఎండు దాని ఘాటు రెట్టింపు అయిపోతుంది. దానికోసం ఇలా తరుగుతాం. ఇంకా గ్రైండ్ అవుతుంది. ఈ కూర ఇలా అయిపోయింది. దీని మీద దీనికి ఒక రెండు నిమిషాల ఆవ ఎండుమిరపకాయ నానబెట్టి తయారు చేసిన ముద్దని కలుపుకోవాలి చక్కగా. ఎందుకంటే కూర చల్లారిపోయింది, ఇప్పుడు వేయచ్చు. చక్కగా అయింది. దీని మీద కొద్దిగా ఆవు నూనె వేసుకుందాం. మామూలుగా వేయించిన వేరుశనగ గుళ్ళు వేసాను. టేస్ట్ బాగుంటుంది. యాక్చువల్గా చిట్టి వడియాలు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. వీటిని గిన్నెలో తీసుకున్నాం. ఇలా సక్సెస్ఫుల్గా అరటి అరటి దూట ఆవ పెట్టి చేసిన ఇవే నివేదన చేద్దాం, వడ్డించుకుందాం. Thank you for watching.